మనది మాడుగుల మండలం, అందుగుల గ్రామం, కలకూరు తాలూకా. మా గత ప్రభుత్వాలు వెళ్ళిన కాడికి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా ప్రజలు విముక్తిగా చెందుకోకుండా మొత్తం రివర్స్ అయ్యి జనాలతో పాకిపోయింది. ఇప్పుడు మొత్తం ఏ స్కీములు కూడా అన్ని స్కీములు పెట్టిన కేసీఆర్ పెట్టిన స్కీములు మొత్తం రద్దు చేసి కాంగ్రెస్ పరిపాలనతో వచ్చి కొత్త నిబంధనలతో పనిచేస్తానని చెప్పుకుంటా పోయి సంవత్సరాలు అయినా కూడా ఏ స్కీమ్ కూడా అమలు అవుతలేదు. కళ్యాణ లక్ష్మి అమలు అవుతలేదు. ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి అయినప్పటి మొదలు పెడితే ఇప్పుడు ఎంతమంది నిరుపేదల పెళ్లిళ్ళు చేసుకొని అప్లికేషన్లు ఇస్తే ఇంతవరకు ఒక్కొక్క మండలం మా మండలానికి ఇప్పటి వరకు కూడా చెక్కు రాలేదు కళ్యాణ లక్ష్మి.
కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటున్నా, ఇస్తున్నా అన్నాడు.
ఆయన తులం బంగారం కాకుండా అవును, మా ఏరియా మా రేవంత్ రెడ్డి అనుకొని ఇంకా ఎక్కువ చేసారు.
మరి ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డేగా.
మేము ఎవరైతే పార్టీలకు అనుబంధం లేకుండా చేసుకొని ముఖ్యమంత్రి అయితే మా దేశం బాగుపడుతుంది, మా ఊరు బాగుపడుతుంది, మా తాలూకా బాగుపడుతుంది అనుకున్నాం. కానీ బాగుపడేది లేదు. నిరుపేదలకు మొత్తం అయిపోయింది. ఊగనే మొత్తమే మాడుగుల మండలంకి వెళ్ళి మొత్తం రోడ్లు వేయించిన ఇప్పటి వరకు కూడా ఇట్లా ఒక్క తట్ట మన్ను కూడా వేయలేదు ఇప్పటి వరకు. ఇంకా శాంక్షన్ అని చెప్పుకొని ఈ విధంగా పోతుంటే కొండరెడ్డిపల్లి విధంగా పోతాయి, నాలుగు పోతాయి, ఇక్కడ పోతాయి, ఆ ఊరికి పోతాయి అంటారు. ఇప్పటి వరకు ఏం లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వాలతోనే అవే ఉన్నాయి. జయపాలరెడ్డి మండలం వల్ల కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే నడిచింది.
6 గ్యారంటీలు అన్నాడు, 6 గ్యారంటీలు అమలు.
6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ లేదు. 2 లక్షల స్కీమ్ అన్నారు, ఒక్కటి కూడా లేదు. 100 మంది సభ్యులు ఉంటే ఒక్కరికి ఇచ్చి అందరికి ఇచ్చిన పోరు అంటారు. ఏంటివి స్కీమ్? 2 లక్షల మాపి, రుణమాఫీ ఇప్పటి వరకు లేనే లేవు. 2 లక్షలు ఉన్న వాళ్ళకి ఏం చేసిండు? మీద 3 లక్షలు ఉంటే 1,00,000 రూపాయలు కట్టి అంటే 2 లక్షలు ఇస్తున్నారు. అట్లా కూడా ప్రజలు కట్టి ఇబ్బంది పాలయ్యి అప్పులపాలయ్యి ఉరిపెట్టుకొని వస్తున్నారు.
రుణమాఫీ అయిందా మరి?
మరి ఇప్పుడు రుణమాఫీలకు మొత్తం వెళ్ళలేదు. ఏనుకో 100కి ఒక్కరికి 10 మందికి అయినా కానీ వాళ్ళకి కాలేదు.
ఓకే.
2 లక్షల మీద ఉన్న వాళ్ళకు అమౌంట్ కట్టమంటే కట్టి వాళ్ళు కూడా ఉరిపెట్టుకొని చనిపోయిన రైతులు ఉన్నారు ఇప్పటి వరకు కూడా.
మహిళలకు 2500 ఇస్తా అన్నాడు.
మహిళలకు 2500 కాదు, ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు లేదు. సిలిండర్లకు చెప్పింది కానీ ఫోన్ల ద్వారా అయితే సిలిండర్ కూడా ఇప్పటి వరకు వస్తలేదు.
కాదు, సిలిండర్ 500కే సిలిండర్ ఇస్తున్నా అన్నాడు.
500 కాదు, 300 కాదు, 200 కూడా పడతలేవు. వాడు కరెక్ట్ డబ్బు తీసుకుపోతుండే అకౌంట్లో పడతాను చెప్తుండే, ఒక్క అకౌంట్లో కూడా లేదు సిలిండర్ పైసలు.
500 అంటే ఇప్పుడు సిలిండర్ తగ్గించారంట కదా, 500 సిలిండర్ అంటారు.
ఏం లేదు, అదే తీసుకుపోతుండే మీకు అకౌంట్లోకి పడతాను చెప్తుండే. సిలిండర్ వాడు డబ్బులు తగ్గించి తీసుకుంటే బాగానే ఉండు, తీసుకోలేదు వాడు.
4000 మించి అమలు చేసిన అంటాడు.
4000 పింఛన్కి ఒక్క రూపాయి అమలు లేదు. పాత పింఛన్ల కాడికే ఇంకా 2 నెలల పింఛన్లు ఎగ్గొట్టిండు పింఛన్ల వాళ్ళకు. అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇస్తాను, 2 నెలల పింఛన్లు ఆపితే ఎన్నో కోట్లు మిగిలినాయి అవే. ఇప్పుడు మళ్ళీ వస్తే ఇంకా 2 నెలలు ఎగదగితే అవే ప్రభుత్వానికి బడ్జెట్ మిరగాలనుకొని అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇస్తాను. అప్పుడు ప్రతి నెల మనకు ఎంత కరువు వచ్చినా కరోనా వచ్చినా కూడా పింఛన్లు ఆపలేదు ప్రభుత్వం. ఇప్పుడు ఏంటిది లేదు, పింఛన్లు ఆపుతుండు, జీతాలు ఆపుతుండు.
డబ్బులు లేవంటుండగా ఇప్పుడు
డబ్బులు లేవు అన్నప్పుడు నీకు తొంత ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు కూడా డబ్బులు ఉన్నవో లేవో నువ్వు చూసుకోవచ్చు నువ్వు.
ఖాళీ ఖాళీ బిందెలు పెట్టినట్టుగా.
అవును, కాలి బిందెలు లోపల తవ్వుతే ఎంత అనుకుండు, మరి లోపల బంగారం ఎంత అనుకుండు, కాలి బిందెలే ఉంటాయి అనేది కాదు, మట్టి కుండలు ఉంటాయి లోపల ఉండేది. అట్లా అనుకోలే ఆయన, మొత్తం ధనం దొరుకుతుంది అనుకొని ఇప్పుడు భూమి ఏడ ఉందనుకొని చూసుకొని పాకట్లు ఆడుతున్నారు, అడవులు ఉన్నాయా ఏమున్నాయి అనుకొని అంతే.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
ఇప్పటికి ఏముంది రేవంత్ రెడ్డి గారు చెప్పేది, పంచి పరిపాలన చేసి అన్న స్కీములు 6 గ్యారంటీలు 420 పాస్ చేస్తే బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అవి కూడా ఇవ్వలేకపోతున్నారు కాబట్టి ఇంకా రివర్స్ అయ్యే కాలాలు వస్తుంటాయి.